మన ప్రాచీన ఆచారాల్లో ఒకటైన గోత్ర వ్యవస్థకి మోడర్న్ జెనెటిక్ సైన్స్కి సంబంధముందంటే నమ్మగలమా? ఈ విశ్లేషణలో మనం సరిగ్గా ఇదే విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. గోత్రం వెనుక దాగి ఉన్న సైంటిఫిక్ సీక్రెట్స్ ఏంటో చూద్దాం.
మనందరికీ తెలిసిన విషయమే, ఇంట్లో ఏదైనా పూజ జరిగినా, పెళ్లిలాంటి ఫంక్షన్ జరిగినా పంతులుగారు అడిగే మొదటి ప్రశ్న మీ గోత్రమేంటండి అని. చాలాసార్లు మనం అదో ఆచారంలే అని లైట్ తీసుకుంటాం. కాని ఒక్కసారి ఆలోచించండి, ఆ ఒక్క చిన్న ప్రశ్నకు మన జీన్స్కి, అంటే మన జన్యువులకి ఏమైనా సంబంధం ఉందేమో అని ఎప్పుడైనా అనిపించిందా?
ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో ఈ ప్రశ్న చాలా కీలకం గదా. అసలు ఒకే గోత్రం వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? దీని వెనక ఉన్నది కేవలమో సంప్రదాయమా, లేక మరేదైనా బలమైన కారణముందా?
గోత్రమంటే చాలామంది అనుకున్నట్టు అది కేవలం ఒక ఇంటి పేరు కాదు, అంతకంటే చాలా ఎక్కువ. మనమిక్కడ పరిశీలిస్తున్న సోర్స్ ప్రకారం ఇదొక ఏన్షియంట్ జీన్ మ్యాపింగ్ సిస్టమ్ అన్నమాట. అంటే మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే జెనెటిక్స్ గురించి ఆలోచించారనేది దీని వెనకున్న వాదన. భలే ఆశ్చర్యంగా ఉంది కదూ!
సరే, అసలు ఈ జెనెటిక్ కనెక్షన్ ఏంటో అర్థం చేసుకోవాలంటే ముందుగా గోత్రం అనే పదానికి అర్థమేంటో చూద్దాం.
ఈ గోత్రం అనే పదం సంస్కృతం నుంచొచ్చింది. గౌ అంటే ఆవు, త్రాహి అంటే రక్షణ లేదా పాక. సో రెండూ కలిపితే గోశాల, అంటే ఒక కౌ షెడ్ లాంటిది. ఒక గోశాల ఎలాగైతే ఒకే జాతి పశువుల్ని కాపాడుతుందో, ఒక గోత్రం కూడా ఒక వంశ పారంపర్యానికి చెందిన వాళ్ళందరికీ ఒక గుర్తు, ఒక రక్షణ కవచం లాంటిదన్నమాట.
అయితే ఈ వంశరక్షణ అనే కాన్సెప్ట్ ఎక్కడ నుంచి వచ్చింది? ఈ సిస్టమ్ మూలాల్ని వెతుక్కుంటూ వెళితే మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి, సప్తఋషుల కాలానికి.
అవును, ఈ గోత్రాలన్నీ ప్రధానంగా ఏడుగురు మహర్షులు అంటే సప్తఋషుల నుంచి మొదలయ్యాయని ఒక నమ్మకం. ఉదాహరణకి భరద్వాజ ఋషి గోత్రం అంటుంటారు కదా, అలా అన్నమాట.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, గోత్రం అనేది తండ్రి నుంచి కొడుకుకి మాత్రమే వస్తుంది. ఒక మూల ఋషితో మొదలై అది కేవలం మగవాళ్ల లైన్లోనే కంటిన్యూ అవుతుంది. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మన సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం దీనిమీదే ఆధారపడి ఉంటుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం సంప్రదాయం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా మోడర్న్ సైన్స్లోకి, జెనెటిక్స్ ల్యాబ్లోకి జంప్ చేద్దాం. ఈ రెండింటి మధ్య ఉన్న కనెక్షన్ అర్థం చేసుకోవాలంటే కొన్ని బేసిక్ సైన్స్ విషయాలు మనకి తెలియాలి.
చాలా సింపుల్గా చెప్పాలంటే, మన శరీరంలో ఉండే ప్రతి సెల్లో 23 జతల క్రోమోజోములు ఉంటాయి. ఇవి మనకు అమ్మా నాన్న ఇద్దరు నుంచి వస్తాయి. ఈ 23 జతల్లో ఒక్క జత మాత్రమే మనం అబ్బాయ్యా లేక అమ్మాయ్యా అనేది డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు చూడండి, అమ్మాయిల్లో రెండు ఎక్స్ క్రోమోజోములు అంటే XX ఉంటాయి. ఒకటి తల్లి నుంచి, ఇంకోటి తండ్రి నుంచి వస్తుంది. కాని అబ్బాయిల విషయంలో అంటే XY, X chromosome తల్లి నుంచి వస్తే why chromosome మాత్రం కేవలం కేవలం తండ్రి నుంచే వస్తుంది. అంటే దీని అర్థమేంటి? Why chromosome అనేది తండ్రి నుంచి కొడుక్కి మాత్రమే పాస్ అయ్యే ఒక యూనిక్ జెనెటిక్ కోడ్. రైట్? ఇప్పుడు మన దగ్గర రెండు ముక్కలున్నాయి. ఒకటి గోత్రం, రెండోది why chromosome. ఇప్పుడు ఈ రెండింటినీ కలుపుదాం. ఏం జరుగుతుందో చూద్దాం.
మనం ఇందాకేమనుకున్నాం? గోత్రం అనేది ఒక అన్బ్రోకెన్ మేల్ లీనియేజ్, అంటే తండ్రి నుంచి కొడుక్కి మాత్రమే వస్తుంది అని అనుకున్నాం కదా.
అండ్ ఇప్పుడే మనం సైన్స్లో ఏం తెలుసుకుందాం? Why chromosome కూడా తండ్రి నుంచి కొడుక్కి మాత్రమే వస్తుంది. చూశారా, రెండూ ఒకేలా ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదనేది ఇక్కడ వాదన. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే ప్రాచీన విజ్ఞానం, ఆధునిక విజ్ఞానం ఒకే దారిలో నడుస్తున్నాయి. సో మనం పరిశీలిస్తున్న సోర్స్ చెప్పే మెయిన్ ఆర్గ్యుమెంట్ ఇదే. ఒకే గోత్రానికి చెందిన వాళ్లంతా ఒకే మూలపురుషుణ్ణించి వచ్చారు కాబట్టి వాళ్ళందరిలోనూ ఒకే రకమైన why chromosome ఉంటుందని నమ్ముతారు. ఒక విధంగా చెప్పాలంటే గోత్రమనేది ఒక పర్టిక్యులర్ why chromosome లీనియేజ్కి ఒక కల్చరల్ ట్యాగ్ లాంటిదనమాట.
మరి అసలు పాయింట్కొస్తే, ఒకే గోత్రంలో పెళ్లిళ్ళు ఎందుకు చేసుకోకూడదు? సోర్స్ ప్రకారం దీని వెనుకొక ప్యూర్ జెనెటిక్ రీజన్ ఉంది. ఒకే why chromosome ఉన్న వంశంలోనే పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే ఆ వంశంలో ఏవైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి ఇంకా పెరిగిపోయి ఫ్యూచర్లో ఆ వంశం బలహీనపడే ప్రమాదముంది. అందుకే వై క్రోమోజోమ్ను కాపాడటానికి ఈ రూల్ పెట్టారనేది ఈ సిద్ధాంతం. అందుకే ఈ సోర్స్ ప్రకారం చూస్తే గోత్ర వ్యవస్థ అనేది కేవలం ఒక సాంఘిక ఆచారం కాదు, అదొక సొఫిస్టికేటెడ్ ఏన్షియంట్ బయోసైన్స్ సిస్టమ్.
చివరగా ఈ సోర్స్ వాదనను ఒక్క మాటలో చెప్పాలంటే వై క్రోమోజోమ్ను కాపాడటానికి మన మహర్షులు సృష్టించిన ఒక అద్భుతమైన బయోసైన్స్ సిస్టమే ఈ గోత్ర వ్యవస్థ. ఈ మొత్తం విశ్లేషణ తర్వాత ఒక ప్రశ్నొస్తుంది కదా, ఈ గోత్ర వ్యవస్థలాగే మనం పెద్దగా పట్టించుకొని ఇంకా ఎన్నో ప్రాచీన ఆచారాల వెనుక మోడర్న్ సైన్స్ డీకోడ్ చేయాల్సిన ఇలాంటి గొప్ప విషయాలు ఇంకెన్ని దాగి ఉన్నాయో కదా.